Hello everyone, welcome to Anjali Home Point. So ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. సో రేపు కృష్ణాష్టమి కదా, ముందు రోజు వచ్చేసి అకిరాకి క్లాసెస్ ఉన్నాయన్నమాట. అంటే ఇది వచ్చేసి ఈ రోజు వ్లాగే అండి. సో ఈరోజు మార్నింగ్ షూట్ చేశాను, ఈవినింగ్ మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. సో అకిరాని చాలా సింపుల్గా రెడీ చేశాను అనమాట. సో మీలో ఎవరికైనా ఈ వీడియో హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో వీడియో చేసి మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ నేను ధోతి వచ్చేసి నా దుపట్టాతో కడుతున్నానండి. సో ఎలాగో బయటికి వెళ్ళేది లేదు, ఇంట్లోనే కదా, ఆన్లైన్ క్లాసెస్లోనే కదా అనేసి ఇలా దుపట్టా తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ ఒక డ్రెస్ తీసుకున్నాము. సో లాస్ట్ ఇయర్ కదండి, అంతకు ముందు ఇయర్ అనమాట తీసుకున్నాను. ఆ డ్రెస్ ఇప్పుడు సరిపోలేదన్నమాట. అట్ the same time ఆ డ్రెస్ ఇక్కడ లేదు, ప్రజెంట్ ఊర్లో ఉందన్నమాట. అక్కడే ఫోటో తీయించాను. సో ఆ డ్రెస్ పైకైంది. సో దుపట్టా తీసుకొని కింద సైడు వరకు, కింద తన కాళ్ళ వరకు ఎంతవరకు లెంత్ ఉంటుందో అంతవరకు ఉండేసేసి పై సైడ్ అంతా ఫోల్డ్ చేశాను. కరెక్ట్గా మిడిల్ పాయింట్ తీసుకొని దుపట్టాకి అకీరాకి బ్యాక్ సైడ్ ఉంది కదా, నడుము చుట్టూ పెట్టాను అనమాట. మిడిల్ దుపట్టాకి మిడిల్లో వస్తుంది కదా ఆ పార్ట్. సో ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా సేఫ్టీ పిన్ పెడుతున్నాను. సో కింద ఎంతవరకు ఉంటే అంత పొడవు చూసుకొని మిగతా పార్ట్ అంతా పై సైడ్ ఫోల్డ్ చేయాలి. నేను వీడియోలో చూపించాను కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసి కరెక్ట్గా ఇక్కడ సేఫ్టీ పిన్ పెట్టాలి. నడుము చుట్టూ టైట్గా పెట్టేసి 2 పార్ట్స్ వచ్చాయి కదండి. ఒక పార్ట్ని కింది సైడ్ కాళ్ళ సైడ్ నుంచి వెనక్కి లాక్కోవాలి క్లాత్ని. సో ఈ విధంగా ఇలా లాక్కోవాలన్నమాట. ఇలా లాక్కొని ఇప్పుడు మనం ఫ్రిల్స్ వేయాలి. మనం చీరకి ఏ విధంగా వేసుకుంటామో ఫ్రిల్స్ అనేటివి ఆ విధంగా ఫ్రిల్స్ వేసుకోవాలి. అంటే ఎలాగో ఆన్లైన్ క్లాసెస్ లేదు కదా, ఆన్లైన్ క్లాసెసే కదా, ఇంట్లోనే కదా అనేసి ఇలా దుపట్టాతో కానిచ్చేస్తున్నాను ఈ ఇయర్ వచ్చేసి. సో ఈ దుపట్టాకి ఎలాగో డిజైన్ వచ్చింది కదా, కొద్దిగా గోల్డ్ కలర్ లేస్ వచ్చేసి, అందుకనేసి ఇలా పెట్టాను అనమాట. సో ఇలా అంతా కుచ్చుళ్ళు ఉన్నాయి కదా, అదంతా ఎండింగ్ పార్ట్ అంతా లోపలికి తోసేసి ఈ విధంగా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతా ఒకటి చోటు లేకుండా కొద్దిగా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఊడిపోకుండా ఇక్కడ కూడా ఒక సేఫ్టీ పిన్ పెట్టుకోవాలి. సో మీ దగ్గర వైట్ కలర్ పంచ ఉంటే కనుక దాంతో అయినా ఇలా రెడీ చేయొచ్చు. నా దగ్గర వైట్ కలర్ పంచ కూడా లేదనేసి ఇలా దుపట్టాతో చేస్తున్నాను. సో ఇంతకుముందు తీసుకున్న కదా అకిరాకి డ్రెస్, అది కూడా ఎల్లో కలర్ ధోతినే అండి. సో ఇది కూడా ఎల్లో కలర్ కదా, బాగా సెట్ అవుతుంది అనేసి ఇలా రెడీ చేస్తున్నాను. సో ఇటు సైడ్ కూడా వచ్చేసి కింది కాళ్ళ కింద నుంచి రాణించాలి ఆ దుపట్టాన్ని. రానిచ్చేసి ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టుకొని ఈ పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ని లోపలికి తొయ్యేసేసి వెడల్పుగా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా మనం ధోతిని ఇంట్లోనే ఇలా కట్టచ్చు అనమాట. పంచ ఉంటే కనుక పంచతో, లేదంటే ఇంకా బ్రోకేడ్వి దుప్పటాస్ వస్తాయి కదా, అలా దుప్పటాసు, లేదంటే శాల్వాలు పట్టువి ఉంటాయి కదా, ఆ పట్టు శాల్వాలతో అయినా ఇలా పంచలాగా కట్టచ్చు అనమాట. నా దగ్గర అవేం లేవు, దుప్పట్టా ఉంది ప్రజెంట్, అందుకనేసి ఇలా దుప్పటాతో కడుతున్నాను ధోతి వచ్చేసి.
ఇక్కడ కూడా ఒక సేఫ్టీ పిన్ పెట్టాలి ఊడిపోకుండా ఉండడానికి. సో స్ప్రెడ్ చేసుకోవాలి అంతా ఒకసారి నీట్గా సెట్ అయిందో లేదా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎక్కడ లూజ్గా లేకుండా. సో దోతి అయితే కరెక్ట్గా వచ్చిందండి. ఒకవేళ మీరు కావాలనుకుంటే వైట్ కలర్ పంచ ఉంటుంది కదా, వాటితో కూడా ట్రై చేయొచ్చు, బాగుంటుంది. బయట కొనకుండా దోతీలు అనేవి అంటే నెక్స్ట్ ఇయర్కి పిల్లలు పెద్దగా అయ్యే కొద్దీ అవి కూడా పైకి అయిపోతుంటాయి కదా. ఒకవేళ పంచె ఉంటే కనుక పంచెతో కట్టుకున్నారనుకోండి చాలా బాగా వస్తుందన్నమాట. సో చూడండి ఎంత బాగా వచ్చిందో ధోతి అనేది, చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు వచ్చేసి పైన కింద ధోతి కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా సో పైన వచ్చేసి ఇంకా కొంచెం డెకరేషన్ చేయాలి, అంటే మేకప్ చేయాలి తనకి. సో నడుముకు వచ్చేసి శారీది లేస్ ఉన్నదండి ఇంట్లో, ఆ లేస్ని కడుతున్నాను అనమాట నడుముకి. అది అంతా కుచ్చుళ్ళు అవన్నీ కనిపించకుండా, అంటూ వడ్డానం అంటారు కదా అలా ఉంటుంది కదా అనేసి. సో ఇలా అంతా కట్టేసి వెనకాల టై చేస్తున్నాను. అండ్ పౌడర్ కొద్దిగా అప్లై చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ కాదు అంతకు ముందు ఇయర్ వేసాను అనమాట. సో అప్పుడు ఊరికే ధోతి లాగా డ్రెస్ వేసేసి పైన తనకి హెయిర్ ఎక్కువగా ఉండేదనమాట, అందుకనేసి పిలక కట్టాను మిడిల్ పైన ఒకటి పిలక కట్టేసి పీకాక్ ఫెదర్ పెట్టేసాను. పెట్టేసి అలా సింపుల్గా ఫోటో తీయించాను అనమాట. సో ఆ ఫోటోలు ఇప్పుడు ప్రజెంట్ లేవు, ఉండి ఉంటే కనుక ఖచ్చితంగా షేర్ చేసిందో, ఊర్లో ఉన్నాయన్నమాట ఆ పిక్స్ అన్నిటివి. సో లాస్ట్ ఇయర్ తను ఎల్కేజీ అనమాట. అప్పుడు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు అసలు. ఆ రోజు స్కూల్ కూడా వెళ్ళలేదు, చాలా ఏడ్చాడు కృష్ణులాగా గెటప్ వేసుకోమని టీచర్ వాళ్ళు చెప్పారు, కానీ తను అసలు ఇంట్రెస్ట్ చూపించలేదు. సో ఇప్పుడు వచ్చేసి పూసల దండలు వేస్తున్నమాట. సో ఇవి వేసేసరికి లుక్ బాగుంది చూడండి. ఇప్పుడు పెద్దది వేసాను కదా, అది పొద్దున మార్నింగ్ వెళ్ళేసి తీసుకొచ్చాను. చిన్నది వచ్చేసి నా దగ్గర ఆల్రెడీ ఉన్నదనమాట. సో అది బీటెక్లో ఉన్నప్పుడు మా అమ్మ తీసుకొచ్చింది, అది వేసాను. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి చేతికి ఇలా పట్టీలు కడుతున్నాను. సో ఇంక ఇప్పుడు వచ్చి చేతులంతా డెకరేషన్ చేస్తున్నాను. ఇక్కడ ఇటు సైడ్ అటు సైడ్ వచ్చేసి ఇలా పట్టీలు కట్టేస్తున్నాను. సో ఈరోజు వ్లాగే అండి ఇది వచ్చేసి. ఈరోజు ఆన్లైన్ క్లాసెస్కి ఇలా రెడీ అవ్వమని చెప్పారు వాళ్ళ మేడము. లేదంటే స్కూల్ ఉండింటే చాలా బాగా చేసేవాళ్ళు అనమాట. వాళ్ళ స్కూల్లో ఏదైనా ఫెస్టివల్ వచ్చిందంటే ముందు రోజు ఆ ఫెస్టివల్కి సంబంధించినది ఏదో ఒకటి యాక్టివిటీ అలా చేస్తుంటారన్నమాట. సో ఆన్లైన్ క్లాసెస్ కాబట్టి ఊరికే సింపుల్గా ఇలా రెడీ అవ్వమన్నారు. లాస్ట్ ఇయర్ స్కూల్ ఉన్నది కానీ తను అసలు చాలా ఏడ్చాడు కృష్ణులాగా రెడీ అవ్వడానికి. అండ్ స్కూల్ కూడా వెళ్ళలేదు లాస్ట్ ఇయర్ వచ్చేసి. అండ్ ఇక్కడ చేతులకు వచ్చేసి పోంపోము అంటాం కదా, అవి నేనే తయారు చేశాను. సో చేతులకి ఈ విధంగా పెడుతున్నమాట. సో కాస్త కలర్ఫుల్గా ఉంటుందనేసి.
సో రేపు వచ్చేసి చరివితాన్ని రెడీ చేయాలి. తను ఏం సపోర్ట్ చేస్తుందో ఏమో, కొద్దిగా టెన్షన్ వేస్తుంది. అసలు తను స్నానం చేసిన తర్వాత బొట్టు పెట్టించుకోవడానికి చాలా ఏడుస్తుంది. సో తనను రేపు కృష్ణులాగా రెడీ చేయాలి, ఎలా రెడీ చేయాలో ఏమో. సో ఆ వ్లాగ్ కూడా నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటానండి. సో ఈరోజు ఇలా షేర్ చేసుకోవడానికి అంటే మీలో ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా అనేసి నేను షేర్ చేస్తున్నాను. అంటే ఇలా దుప్పట్టాతో ధోతి కట్టడం చాలా ఈజీగా ప్రాసెస్ కదా, అది మీకు హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. సో పైన వచ్చేసి కొద్దిగా పౌడర్ అప్లై చేస్తున్నాను ఫేస్కి. సో ఇలా అప్లై చేసి ఇవి ఏంటాయి కాదండి, కమ్మలు అంటాం కదా, సో ఇలా ఊరికే అలా ప్రెస్ చేసేటివి అనమాట. సో పీకాక్ ఫెదర్ లేదు నా దగ్గర, అందుకనేసి బయటకు వెళ్ళాను. మార్నింగ్ 11 o'clock అలా వెళ్ళాను అనమాట. సో పీకాక్ ఫెదర్ ఈ చెవిలకి కమ్మలు ఉంటాయి కదా అవి, అండ్ మెడలో పెద్దది పూసల దండ వేసుకున్నాడు కదా అవి తీసుకొచ్చాను. సో ఈ విధంగా ప్రెస్ చేసి జస్ట్ అలా ప్రెస్ చేసి పెట్టచ్చు అనమాట. సో నాకు నొప్పి వేస్తుందని చెప్తున్నాడు, కానీ అవేం నా అంత నొప్పి ఏం లేవండి, ఊరికి అలా జస్ట్ అలా చెవులకి ప్రెస్ చేస్తే సరిపోతుంది. సో ఇది వచ్చేసి కిరీటం అండి. ఇది విజేతలో తీసుకున్నాను, 19 రూపీస్ ఎంతో అంతే. సో ఇద్దరికి ఉంటుంది కదా, కృష్ణాష్టమి రోజు రెడీ చేయొచ్చు అనేసి ముందుగా తీసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి తిలకం పెడుతున్నాను. సో ఇక్కడ వచ్చేసి నామం పెడతాం కదా మనము, ఆ నామం పెడుతున్నాను. యాక్చువల్గా నేను యూ షేప్ వచ్చేసి మెరూన్ రెడ్తో పెట్టాను కదా, అది యాక్చువల్గా వైట్ కలర్ తిలకంతో పెట్టాలంటే అంత రెడీ చేసిన తర్వాత పక్కన ఆంటీకి చూపించాను. తను ఉండి యూ షేప్ ఉంటుంది కదా, అది వైట్ కలర్ తిలకంతో మధ్యలో స్ట్రైట్ లైన్ వస్తుంది కదా, అది వచ్చేసి మెరూన్ రెడ్తో రావాలంటే నేను ఆపోజిట్ పెట్టాను అనమాట. సో ఫస్ట్ వచ్చి మిడిల్లో ఒక డాట్ పెట్టాను. డాట్ పెట్టేసి ఆ డాట్ నుంచి యూ షేప్ రానిచ్చాను అనమాట. ఇది చూడండి, ఇక్కడ యూ షేప్ లాగా చిన్న చిన్నగా డాట్స్ పెడుతున్నాను. అంటే కరెక్ట్గా యూ షేప్ రావడానికి ఫస్ట్ వచ్చేసి డాట్ పెట్టేసి ఆ డాట్స్ అన్నిటినీ కూడా కలుపుకుంటూ పోతున్నాను అనమాట. సో అలా అయితే ఈజీగా వచ్చేస్తుంది కదా అనేసి. సో అటు సైడ్ కూడా డాట్స్ పెడుతున్నాను యూ షేప్ లాగా, కరెక్ట్గా మిడిల్లో డాట్ పెట్టాను కదా దాన్ని కలిపాను. కలిపేసి ఇప్పుడు మొత్తము ఆ డాట్స్ అంతా కలిపాను అన్నమాట స్టిక్కర్ తిలకంతో. సో నేను ఇలా బొట్టు పెడుతుంటే తనకి తిలకం కావాలని చరివిత ఏడుస్తుంది. సో చూడండి, తర్వాత డాట్స్ అన్నింటినీ కూడా కలుపుతున్నాను అనమాట. పర్ఫెక్ట్గా వచ్చింది యూ షేప్ అనేది. అంటే మనం డైరెక్ట్గా గీయడం కంటే కూడా ఇలా ఫస్ట్ డాట్స్ పెట్టేసి యూ షేప్ లాగా, తర్వాత ఆ డాట్స్ అంతా కలుపుకున్నాం అనుకోండి కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది.
సో ఈ యూ షేప్ వచ్చేసి నేను మెరూన్ రెడ్తో పెట్టాను కదా, యాక్చువల్గా అదైతే వైట్ కలర్తో రావాలంట. సో మీలో హెల్ప్ అవుతుంది కదా అని చెప్తున్నాను మీకు ఎవరికైనా. నేను ఆల్రెడీ రెడీ చేసేసాను, ఇంకా రెడీ చేశాక నాకు తెలిసింది. సో ఇక్కడ నేను వైట్ కలర్ డాట్స్ పెట్టాను. డాట్స్ పెట్టేసేసి స్ట్రైట్ లైన్ లాగా తర్వాత ఆ డాట్స్ని కలిపాను. ఇలా కలిపాను అంతా ఆ డాట్స్ని కూడా. సో చాలా సింపుల్గా రెడీ చేస్తున్నానండి, మరి హెవీగా ఏం రెడీ చేయడం లేదు. యాక్చువల్గా అయితే ఐ లైనర్స్, ఐ మేకప్ ఉంటుంది కదా, అవన్నీ చేస్తారు కృష్ణుడికి అనేసరికి. సో నేను అలాంటివి ఏం చేయడం లేదు, ఊరికి సింపుల్గా రెడీ చేస్తున్నాను. సో నాకు దీనికే చాలా ఎక్కువ టైం పట్టింది. ఒక పక్క చర్విత అన్నీ లాగేస్తుంది నేను తీసుకొచ్చినవన్నీ. అండ్ అకీరా కూడా అంత ఇప్పుడు కుదురుగా కూర్చున్నాడు బొట్టు పెట్టించుకోవడానికి, లేదంటే ముందంతా ఎగురుతూనే ఉన్నాడు అనమాట. సో అందుకనేసి చాలా సింపుల్గా రెడీ చేశాను. నాకు దీనికే చాలా ఎక్కువ టైం అనేది తీసుకుంది. సో ఇప్పుడు వచ్చేసి కింద వైట్ కలర్గా డాట్స్ పెట్టామంట, 3 డాట్స్ పెట్టాను. ఆ 3 డాట్స్కి మిడిల్లో ఇలా మళ్ళీ మెరూన్ కలర్ ఉంది కదా తిలకం, దాంతో మళ్ళీ మిడిల్లో ఒక డాట్ పెడుతున్నాను. సో ఇప్పుడు వచ్చేసి కన్నుకి పక్కన కొద్దిగా మనకి యాక్చువల్గా శంకు చక్రాలు అంటాం కదా, అలా ఉంటాయన్నమాట కృష్ణుడికి. సో అలా లేకుండా నేను ఊరికే డాట్స్ పెడుతున్నాను. సో నేను అక్కడ ఆ పని చేస్తుంటే చరివిత ఇక్కడికి వచ్చేసి ట్రైప్యాడ్ని కదిలిచ్చేస్తుంది. సో అది నేను చూసుకోలేదు, తను కింద వేసిన తర్వాత చూశాను. సో ఆల్రెడీ ఆ ట్రైప్యాడ్ అనేది విరిగిపోయింది అనమాట. సో నేను గమ్ పెట్టి కానిచ్చేస్తున్నా వీడియోస్ కోసము. సో తను కింద పడేసింది మొబైల్ని. సో తను ఎత్తుకొని పోయి పక్కన కూర్చోబెడుతున్నాను. సో పక్కన కూర్చోబెట్టానో లేదో నేను వచ్చిన వెంటనే మళ్ళీ వచ్చేసింది చూడండి. అసలు కుదురుగా ఒక్క నిమిషం కూడా కూర్చోదు ఇంట్లో, ఎప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ పరిగెత్తని ఏదో ఒకటి లాగేయడం ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. సో ఈ కన్నుకు వచ్చేసి కన్నుకి ఇటు సైడ్ అటు సైడ్ వచ్చేసి ఐస్కి సో మిడిల్లో ఒక మెరూన్ కలర్ డాట్ పెట్టాను అనమాట. పెద్దగా పెట్టాను, చిన్నగా కాకుండా పెద్దగా పెట్టేసి దాని చుట్టూ కూడా వైట్ కలర్ తిలకంతో ఇలా చిన్న చిన్నగా డాట్స్ పెడుతున్నాను సర్కిల్ షేప్లో. సో కంప్లీట్ అయిపోయిందండి, ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. నాకు ఇంకా ఏమైనా డౌట్ ఉన్నాయేమో పక్కన ఆంటీని అడిగాను. సో తను లేదు కరెక్ట్గా సరిపోయింది. సో మిడిల్లో తిలకం ఒక్కటి కలర్ చేంజ్ చేసుకోమన్నారు. ఈసారి మిడిల్లో నామం ఉంటుంది కదా, అది వచ్చేసి మెరూన్ రెడ్, అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసి వైట్ కలర్ పెట్టాలంట. సో అదొకటే, మీద అంతా ఆల్మోస్ట్ డన్ అయ్యి.
సో ఇంకా పికాక్ ఫెదర్ పెడుతున్నాను. సో మెయిన్ ఇంపార్టెంట్ ఇదే కదండి, కృష్ణయ్య అనేసరికి ఫస్ట్ గుర్తొచ్చేది పికాక్ ఫెదరు, ఫ్లూటు. సో నేను ఫ్లూట్ కూడా ఆల్రెడీ చేశానండి, అది పేపర్తో చేశాను, చూపిస్తాను చూడండి. పేపర్ని రౌండ్గా ఫోల్డ్ చేశాను. రౌండ్గా ఫోల్డ్ చేసేసి దాని చుట్టూ కూడా నడుముకి కట్టాను కదా లేసు, శారీ లేసు, దానికి కూడా అదే లేస్ని చుట్టేసి దాని చివర వచ్చేసి బ్లౌజ్ హ్యాంగింగ్ ఉంటుంది కదా, అది అటాచ్ చేశాను చూడండి. ఈ పేపర్ది ఉంది కదా, ఇలా రోల్ చేశాను పేపర్ని, దాని చుట్టూ లేస్ చుట్టేసి అలా ఎండింగ్లో వచ్చేసి బ్లౌజ్ హ్యాంగింగ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ హ్యాంగింగ్ని పెట్టాను అనమాట. సో మా అకీరా కృష్ణుడి మేకప్ అనేది రెడీ అయిపోయిందండి ఆన్లైన్ క్లాసెస్ కోసం. సో ఇదంతా రెడీ చేయడం ఆన్లైన్ క్లాసెస్ కోసమే. సో ఇలా రెడీ చేశాక యాజ్ యూజువల్ ఆన్లైన్ క్లాసెస్ అన్నీ జరిగిపోయాయి అన్నమాట. సో పిల్లలందరూ బాగా రెడీ అయిపోయారు. సో కొన్ని పిక్స్ తీసాను అనమాట. సో చాలా అస్సలు ఇంట్రెస్ట్ అనేది చూపించడండి పిక్స్ తీయడానికి. సో చాలా రిక్వెస్ట్ చేస్తే ఒప్పుకున్నాడు అనమాట కొన్ని స్టిల్స్ కోసం. సో ఇలా స్టిల్స్ అనేటివి తీసాను అనమాట. సో ఇంతేనండి. సో ఇలా రెడీ చేశాను అకిరాని. సో టుమారో వచ్చేసి చర్వితాన్ని రెడీ చేయాలి. సో ఇంతేనండి, ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ అవుతుంది. I hope ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుంది, నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Bye friends.